ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసయ్య దైవం చూడన్నా చూడన్నా, యేసయ్య దైవం చూడన్నా. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసయ్య దైవం చూడన్నా చూడన్నా, యేసయ్య దైవం చూడన్నా.
రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, రానయ్యున్న యేసుకే, మహారాజ్కే, మహారాజ్కే, మహారాజ్కే. Hosanna, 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 రాజుల రాజుకే, హోసన్నా, హోసన్నా.
చరిత్రలోనికి వచ్చాడన్నా,
త్వరలో ఆయన భూమి మీదకి వస్తున్నాడని, ఆయన భూమి మీద ఉన్న సమస్త ప్రజలను పరిపాలన చేస్తున్నాడని, ఆయనే రాజులకు రాజని, ఆయనే ప్రభువులకు ప్రభువని ప్రకటించడానికి ఈ ఆదివారం ఈ ఉదయకాలమందు మీ ప్రాంతములో ఈ అద్భుతమైన సువార్త రథధ్వనిని సిద్ధపరిచి మాటలు మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఆదరించును ఆదుకొనును. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసయ్య దైవం చూడన్నా చూడన్నా, యేసయ్య దైవం చూడన్నా. పరమును విడచి వచ్చాడన్నా, నరులలో నరుడై పుట్టాడన్నా, పరమును విడచి వచ్చాడన్నా, నరులలో నరుడై పుట్టాడన్నా, పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రాణమిచ్చెను, పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రాణమిచ్చెను. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా.
ఆ గాడిద మునుపు తిరిగేటప్పుడు ఆ గాడిదని చూసి అసహించుకునేవారు, ఆ గాడిద వైపు చూస్తే చేదరించుకునేవారు, రే గాడిద వస్తుందిరా అనేవారు. కానీ అప్పుడు ఆ గాడిద యొక్క విలువ ఒక్కసారిగా మారిపోయింది. కారణం ఏమిటో తెలుసా? దానిపై యేసు క్రీస్తు ప్రభువారు కూర్చున్నారు గనుక.
సిలువలో ప్రాణం పెట్టాడన్నా.
మరణం గెలిచి లేచాడన్నా, సిలువలో ప్రాణం పెట్టాడన్నా, మరణం గెలిచి లేచాడన్నా, మహిమ ప్రభువు మృత్యుంజయుడు
ప్రతి మనిషిలోనూ ఒకటి దాగి ఉంది, అది ఆత్మ అని పిలువబడుతుంది. ఆ ఆత్మయే మనిషిని నడిపిస్తుంది. ఆ ఆత్మ దేవుని యొద్దకు వెళ్తుంది. ఆ ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు అక్కడ తీర్పు తీర్చబడుతుంది. తీర్పు తీర్చబడినప్పుడు రెండు రకాల అవకాశాలు అక్కడ ఉన్నాయి. ఒకటి పరలోకము, రెండు నరకము. తీర్పు దినాన కనుక నీ ఆ తీర్పులో పరలోకంలోనికి సెలెక్ట్ చేయబడాలంటే, పరలోకంలోకి చేర్చబడే అవకాశం పొందుకోవాలంటే భూమి మీద నీవు నేను ఉంటుండగానే ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు జన్మించారని, మన కొరకు మరణించారని, మన కొరకు తిరిగి లేచారు అనేటువంటి సత్యాన్ని మన హృదయమునందు విశ్వసిస్తే చాలు. అలా విశ్వసించిన వారు ఆ పరలోకములో ప్రవేశం పొందుటకు అవకాశం ఉంది.
దైవం చూడన్నా.